ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచన సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు నుంచి మనం శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర అవధూత లీల ప్రారంభించుకుంటున్నాం. మొదటి అధ్యాయంలోనికి వెళ్లే ముందుగా శ్రీ పెసల సుబ్బరామయ్య గారు గురుదర్శనము అనే శీర్షికతో ఈ గ్రంథ రచనకు దారితీసిన విశేషమైన సంఘటనలను మనతో పంచుకున్నారు. ముందుగా ఆ విషయాలను తెలుసుకుందాం. గురు దర్శనము. నేను శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని హమేషా దర్శించేవాడను. కానీ వారు చెప్పినట్లు శ్రీ వెంకయ్యస్వామి వారిని మాత్రం దర్శించేది లేదు. నా యందు ప్రేమతో ఒక సంవత్సరం అలా చెప్పి చెప్పి చివరకు శ్రీ స్వామివారిని దర్శించకుంటే నా దగ్గరకు రావద్దు అన్నారు. నా ముఖం వివర్ణమైంది. అది గుర్తించిన ఆ ప్రేమమూర్తి, శ్రీ స్వామివారు భూమి మీద దేవుడు, వెళ్ళి పరీక్షించుకో అన్నారు. పరీక్షా విధానం కూడా వారే చెప్పారు. ఏంటంటే, ఒకటి, ఎవరి నుండి ఏమీ గ్రహించని శ్రీ స్వామివారు నన్నడిగి తినేందుకు పెట్టించుకోవాలని. రెండు, ఎవరినీ తాకనివ్వని శ్రీ స్వామివారు నా చేత తన కాళ్లకు నూనె పూయించుకోవాలని కోరుకోమన్నారు. నేను నా స్నేహితుడు శ్రీ టివి శేషగిరిరావు గారు వెళ్ళి శ్రీ స్వామివారి సన్నిధిలో కూర్చున్నాం. క్రొత్తవారు శ్రీ స్వామివారి పాదాలు తాకకుండా కాపలా ఉండే రోసిరెడ్డి గారు, గురవయ్య గారు అప్పుడెటో వెళ్ళారు. వెంటనే తినేందుకేమైనా పెడతాయ్యా అని శ్రీ స్వామివారు చేయి చాపారు. మేము తీసుకెళ్లిన శనగలు బెల్లం పొడి చేసి తెచ్చేలోగా రోసిరెడ్డి గారు గురవయ్య గారు వచ్చి ఆ పొడి వారు పెట్టబోతే అంగీకరించక నా చేత పెట్టించుకొని తిన్నారు స్వామి. అదేవిధంగా కాళ్లకే కాకుండా శరీరమంతా నూనె నా చేత మర్దించుకున్నారు. స్నానం కూడా నేనే చేయించాను. అది మొదలు శ్రీ స్వామివారి ఎడల నాకు భక్తి కుదిరింది. శ్రీ సాయి సకల సాధుస్వరూపి గనుక గురు పూర్ణిమ నాడు మేము చేయబోయే శ్రీ సాయి నామయజ్ఞానికి శ్రీ స్వామివారు రావాలని శ్రీ సాయినాథునకు విన్నవించుకున్నాము. ఎన్నో మార్లు ఆహ్వానించినా ఇప్పుడు కాదు అన్న శ్రీ స్వామివారు ఆనాడు మా ప్రార్థన మన్నించి మా గృహానికి విచ్చేయడమే కాకుండా శ్రీ శేషగిరిరావు గారింట్లో జరిగే నామయజ్ఞాన్ని ఆశీర్వదించి వచ్చారు.
నేను శ్రీ సాయి చరిత్ర పారాయణ చేస్తుంటే ఒకరోజు శ్రీ స్వామివారు నా స్వప్నంలో చమురు లేకుండా కాల్చు అని ఆజ్ఞాపించారు. తెల్లవారి శ్రీ స్వామివారిని అడిగితే మౌనం వహించారు. కానీ చమురు పదార్థాలు తిన్నప్పుడు నాకున్న ఆయాసం జబ్బు హెచ్చడంతో శ్రీ స్వామివారి సందేశం నాకు అప్పుడు అర్థమైంది. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో నేను కొన్నాళ్ళు శ్రీ స్వామివారి సన్నిధిలో ఉండి సేవిస్తానంటే నీ అన్నం నీవు తింటూ ఉండమన్నారు స్వామి. అట్లా ఎందుకు స్వామి అంటే వాళ్ళు బాపనోళ్ళు తినకూడదు అని సెలవిచ్చారు. కాలాంతరంలో ఆ మాట అక్షరాలా నిజమై ఇంట్లో తప్ప మరెక్కడ భోంచేసినా అనారోగ్యం అవడంతో నేను ఆ నియమాన్నే పాటిస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఒక స్నేహితుని బలవంతంపై పై నియమాన్ని ఉల్లంఘించడంతో చలి, దగ్గు, ఆయాసం మొదలైంది. సుమారు నెల రోజులు ఆయుర్వేదం, హోమియో, అలోపతి వైద్యాలు చేసుకున్నా కానీ విఫలమైనాయి. డాక్టర్ గారి సలహాపై మద్రాసు వెళ్ళదలిచాను. ముందుగా శ్రీ స్వామివారి సమాధి దర్శించి మూడు నిద్రలు చేసి వెళ్ళాలని కలిచెడిలో బస్సెక్కింది మొదలు నా బాధలన్నీ కూడా మటుమాయమైపోయినాయి. శ్రీ స్వామివారి సమాధి చెంత మూడు నిద్రలు చేసి ఇంటికి ప్రయాణమైతే తిరిగి నా బాధలు మొదలైనాయి. పూజారి నాగయ్య గారి సలహాపై పగలంతా ఉద్యోగం చేసుకొని సాయంకాలానికి శ్రీ స్వామివారిని దర్శిస్తానని చెప్పుకోగానే నా బాధంతా నివారణైంది. అది మొదలు నిత్యం సుమారు అరవై కిలోమీటర్లు వెళ్ళి ఉద్యోగం చేసి తిరిగి గొలగమూడి చేరుతున్నాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నవంబరు నెల నుండి శ్రీ స్వామివారి ఆజ్ఞ ప్రకారం వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి గొలగమూడిలో కాపురం ఉంటున్నాను. బాధ కూడా అనుగ్రహానికి గుర్తు అని ఈ ఘటన వల్ల తెలుస్తుంది. శ్రీ స్వామివారి సన్నిధిలో కూర్చున్నంత మాత్రాన నా ఆయాసం జబ్బు పోసాగింది. నిత్యం దోవ పొడవునా నామజపం చేస్తూ నాలుగు ఇడ్లీలు తెచ్చి శ్రీ స్వామివారికి కృతజ్ఞతతో సమర్పిస్తే తినేవారు. ఒకరోజు నా జేబులో పది పైసలే ఉంది. పది పైసలతో ఒకే ఇడ్లీ తేవడమా, అప్పు చేసి నాలుగు తేవడమా అనే ఆలోచనలతో మార్గమంతా నామజపం చేయలేకపోయాను. ఇడ్లీ తెచ్చాక శ్రీ స్వామివారు కనీసం దానిని తాకను కూడా లేదు. మరొక రోజు శ్రీ స్వామివారి బృందం అంతటికీ ఇంట్లో చేయించి ఇడ్లీ తెస్తానని చెప్పి పప్పు నీటిలో పోసింది మొదలు తెల్లవారి ఇడ్లీ చేసినంతసేపు ఏమారకుండా నామజపం చేసి ఇడ్లీ తెచ్చేలోగా శ్రీ స్వామివారు హోటల్ నుండి తెచ్చిన ఇడ్లీ తినేశారు. ఆ విషయం తెలిసి చాలా బాధపడుతూ కూర్చున్నాను.
నరసారెడ్డి భార్య నా చింతకు కారణం తెలుసుకొని నాలుగు ఇడ్లీలు ప్లేట్లో పెట్టుకొని శ్రీ స్వామివారిని సమీపించింది. శ్రీ స్వామివారు అందుకొని ఆ నాలుగు ఇడ్లీలు తినేశారు. నాకెంతో సంతోషమైంది. కనుక మొదటి సన్నివేశంలో ఇడ్లీలు తాకుటకు కూడా నిరాకరించుటకు, రెండవ సన్నివేశంలో ఇడ్లీలు స్వీకరించుటకు కారణము నామజపమే. కనుక అందరూ శ్రీ స్వామివారికి ప్రీతిపాత్రమైన నామజపం చేసి తరించాలని నా ప్రార్థన. శ్రీ పెసల సుబ్బరామయ్య. ఓం నారాయణ ఆదినారాయణ. మనం ఇప్పుడు అవధూత లీల అధ్యాయం ఒకటి శ్రీ వెంకయ్య స్వామి వారి జీవితం తెలుసుకోబోతున్నాం. భగవంతుడు రూపనామ గుణరహితుడు. అట్టి భగవంతుని వ్యక్త రూపమే ప్రేమ. ప్రేమ కార్యరూపేణా మాత్రమే వ్యక్తమగును. అందున నిరవధిక ప్రేమ, నిరంతర ప్రేమ, నిస్వార్థ ప్రేమ గల హృదయమే భగవంతుని రూపమని చెప్పబడును. అట్టి ప్రేమామృత హృదయుడే మన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. నెల్లూరు జిల్లాలో తలుపూర్లు చెర్లోపల్లి చిన్న పల్లెటూరు. అనావృష్టి వల్ల పచ్చని గడ్డి పరకే కరువైంది ఆ ప్రాంతంలో. ఆకలితో ఉన్నవానికి అన్నం లభించినంత సంతోషంతో ఆ గ్రామస్తులంతా స్వామి వచ్చాడు, స్వామి వచ్చాడంటూ రామాలయం దగ్గర గుంపు చేరుతున్నారు. వారి ఎదుట ఒక ముదుసలి నేల మీద తాటాకు వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఆయన ఎదుట అగ్నిగుండం మండుతోంది. నూనె కుండవలే నున్నగా మెరుస్తున్న ఆ బక్క చిక్కిన శరీరానికి గోచిగుడ్డ తప్ప మరి ఏ ఇతరమైన ఆచ్ఛాదన లేదు. నున్నని గుండు, సొట్టబుగ్గలు, బోసినోరు, చురుక్కున చురకవేసే చురుకైన కన్నులు గల ఆ ముదుసలి వేళ్లు లెక్కించుకుంటూ తనలో తాను మాట్లాడుకుంటూ మధ్య మధ్య అగ్నిగుండంలోని కట్టెలు సవరించుకుంటూ ఉన్నాడు. ఎంతో నిరాడంబరంగా అనామకుడుగా ఉన్న ఆ ముదుసలి ఆయన్ను చూసి అందరూ ఆయనే స్వామి అంటే నమ్మదగినట్లుగా లేదు. ఆ గ్రామస్తులు వారితో ఏమో చెప్పుకోవాలని అనుకుంటున్నారు. కానీ వారి వైఖరి చూచి నోట మాట పెగలక చూస్తూ ఉండిపోయారు. ఇంతలో ఆ ముసలాయన ఆయన దృష్టి ఆ పక్కనే పారేసిన కాగితాలు, పులి విస్తరాకులు మేస్తున్న పశువుల మీద పడింది. కొద్ది నిమిషాలు వాటిని జాగ్రత్తగా పరిశీలించి ఆయన అయ్యా అని పెద్దగా కేకవేశారు. ఏమిటి స్వామి అని ఒకరిద్దరు సేవకులు ముందుకొచ్చారు. మనం ఆ చెర్లోకి పోవాలటయ్యా, పోదాం పదండి అని శ్రీ స్వామివారు ఆజ్ఞాపించారు. చెర్లోకెందుకు పోతున్నారో తెలియక సేవకులు ఒకరి ముఖం ఒకరు చూసుకోసాగారు. శ్రీ స్వామివారిని డోలీలో తీసుకుపోయారు. వర్షాలు లేనందున బీటలు వారి కలికానికైనా పచ్చగడ్డి కరువైన ఆ ఎడారి వంటి నేలపై శ్రీ స్వామివారు ఒకచోట దిగి, ఇక్కడ నిప్పు చూడండి అయ్యా అని ఆజ్ఞాపించారు. కొద్ది క్షణాలలో సేవకులు అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేశారు. అచ్చట కొన్ని గంటలున్నాక వారి ఆజ్ఞ మేరకు శ్రీ స్వామివారిని సేవకులు ఆ గ్రామంలోకి తరలించారో లేదో ఆకాశం మేఘావృతమై కుంభవృష్టి మొదలైంది. తెల్లవారేసరికి ఆ ప్రాంతంలోని చెరువులన్నీ నిండిపోయాయి. సంకల్ప మాత్రం చేత పంచభూతాలను ఆజ్ఞాపించగల ఆ మహనీయుని కీర్తిని ఆ గ్రామస్తులే కాక సర్వజీవులు కృతజ్ఞతాపూర్వకమైన హృదయాలతో వేణోళ్లా స్తుతించాయి. ప్రకృతి మాత వారి కరుణకు కృతజ్ఞతాపూర్వకంగా పచ్చగా పులకరించి నృత్యం చేసింది. ఆ కరుణామూర్తి ఆ స్తుతులను సంతోషంగా వింటాడా? తనకేమీ పట్టనట్లే తెలియనట్లే ఆ గ్రామం వదిలి తన బృందంతో వెళ్ళిపోయారు. కాలచక్రం గిర్రున తిరిగింది. ఆనాడు తలుపూరు గ్రామాన్ని నిర్లిప్తంగా విడిచి వెళ్ళినట్లే ఆ నిరాడంబర మహనీయమూర్తి అయిన శ్రీ స్వామివారు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన తమ భౌతిక దేహాన్ని విడిచారు. నెల్లూరు జిల్లా అంతటా ఆ విషాద వార్త కాలమేఘంలాగా అలుముకుంది. భూత నియంత అయిన శ్రీ స్వామివారు తమను విడిచి వెళ్ళాక ఇక ప్రకృతిమాత యొక్క ఆగ్రహం నుండి తమకు దిక్కెవరు అన్న ప్రశ్న అందరి హృదయాలలోనూ అస్పష్టంగా మిగిలింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గోపారం ప్రాంతమంతా వర్షం లేక కరువైంది. పశువులు మేతకు నీటికి చాలా ఇక్కట్లు పడుతున్నాయి. పాలకొండ సుబ్బారెడ్డి బస్సులో పోతూ మనసులో, స్వామి, మీరు శరీరంతో ఉండగా మా బాధలు చెప్పుకుంటే తీర్చేవారు, ఇప్పుడెవరితో చెప్పుకోవాలి? వర్షం లేక ప్రజలు అల్లాడుతున్నారే అని తన్మయత్వంగా తనలో తాను అనుకున్నాడు. వెంటనే శ్రీ స్వామివారు అతని మనోనేత్రానికి గోచరించి, అయ్యా, నీ కోరిక లోకము కొరకు కదా, నీ కొరకు కాదు. మూడు రోజులలో వర్షం కురుస్తుంది అని చెప్పారు. అదేవిధంగా వర్షం వచ్చింది. ఆ సంవత్సరానికంతటికీ ఆ ప్రాంతంలో కురిసిన వర్షం అదొక్కటే అయినా చెరువులు నిండి పంటలు పండాయి. అలా తాము భౌతికంగా మన మధ్య ఉన్నా లేకపోయినా సర్వగతుడుగా, స్మృతిమాత్ర ప్రసన్నుడుగా, భక్త రక్షణ పరతంత్రుడుగా నాటికి నేటికి మరియు సూర్యచంద్రులున్నంత వరకు నిలిచే ఉంటారని శ్రీ స్వామివారు మనకిచ్చిన అభయాన్ని వారు తమ మహాసమాధి అనంతరం కూడా ఆర్తులను ఆదుకునే లీలల ద్వారా నిరూపించుకొనుచున్నారు. జీవనది అయిన పవిత్ర గంగానది తన పుట్టుక స్థానంలో చిన్న కాలువ వలె ప్రవహించినట్లుగా ఇంతటి మహనీయ కరుణా సముద్రుడు తన జీవితారంభంలో లోకుల దృష్టికి ఒక విచిత్ర వ్యక్తిగా, పిచ్చి వెంకయ్యగా ప్రకటమైన దశ కూడా కలదు. ఈ మొదటి అధ్యాయంలోని తదుపరి విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.